జై శ్రీరామ్. Jhansi adhyathmika Muchatluki స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఆ అయోధ్య రాముని గురించి ఆనంద గీతాలను విందాం, పరవశిస్తూ పాడుదాం, ఉప్పొంగిపోతూ గంతులు వేద్దాం, సరయు నదిలో కేరింతలు కొడదాం. మరి విందామా? స్వీయ రచన Jhansi, గానము Jhansi. రామ్ లల్లా కీ భజన కరో, శ్రీరామ్ లల్లా కీ భజన కరో, రామ్ లల్లా కీ భజన కరో, శ్రీరామ్ లల్లా కీ భజన కరో. లాల్ కృష్ణ అద్వానీ రామ్ లల్లాకై నడిచాడే, లాల్ కృష్ణ అద్వానీ రామ్ లల్లాకై నిలిచాడే. ఉమాభారతి ఉప్పెనలాగా రామభూమికై నడిచిందే, ఉమాభారతి ఉప్పెనలాగా రామభూమికై నడిచిందే. రామ్ లల్లాకి భజన కరో, శ్రీ రామ్ లల్లాకి భజన కరో, రామ్ లల్లాకి భజన కరో, శ్రీరామ్ లల్లాకి భజన కరో. కరసేవకులు వచ్చారే, కార్యసాధనకు పూనారే, కరసేవకులు వచ్చారే, కార్యసాధనకు పూనారే. ప్రాణాలిచ్చి ప్రాణప్రతిష్టకు మేమే పునాది అన్నారే, ప్రాణాలిచ్చి ప్రాణప్రతిష్టకు మేమే పునాది అన్నారే. రామ్ లల్లాకి భజన కరో, శ్రీరామ్ లల్లాకి భజన కరో, రామ్ లల్లాకి భజన కరో, శ్రీ రామ్ లల్లాకి భజన కరో. ఆంజనేయుడే మోడీ కాగా, ఆయన యోగమే యోగి కాగా, ఆంజనేయుడే మోడీ కాగా, ఆయన యోగమే యోగి కాగా. అద్భుతమైన అయోధ్యధామము, అద్భుతమైన అయోధ్యధామము పొడమిపైన ప్రభవించెనుగా, పుడమిపైన ప్రభవించెనుగా. రామ్ లల్లాకి భజన కరో, శ్రీరామ్ లల్లాకి భజన కరో, రామ్ లల్లాకి భజన కరో, శ్రీ రామ్ లల్లాకి భజన కరో. జై శ్రీరామని నినదిస్తూ కదులుదాము రారండి, జై శ్రీరామని నినదిస్తూ కదులుదాము రారండి. రామదండు రారండి, శ్రీరామదండు రారండి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామని నినాదమంతా జగమంతా మోగాలి. జై శ్రీరామను నినాదమన్ జగమంతా మోగాలి. రామ్ లల్లాకి భజన కరో, శ్రీరామ్ లల్లాకి భజన కరో. రామ్ లల్లాకి భజన కరో, రామ్ లల్లాకి భజన కరో. రామ్ లల్లాకి భజన కరో, శ్రీరామ్ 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 లల్లాకి భజన కరో. రామ్ లల్లాకి భజన కరో, శ్రీ రామ్ లల్లాకి భజన కరో. శ్రీరామ్ లల్లాకి భజన కరో, శ్రీరామ్ లల్లాకి భజన కరో. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.